హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము పప్పుచారు పెడుతున్నాం. పప్పుచారు అంటే ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఒక రెండు ములక్కాయలు, ఒక టమాటా, చింతపండు ఇంతవరకు వేసి చారు పెడతామండి. పప్పుచారు కోసం ముందుగా పప్పు ఉడకబెట్టి కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాం. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ ఆ వాటర్లో వేసుకుంటున్నాము. ఇవి కాగిన తర్వాత పోపు పెట్టుకొని కొంచెం చింతపండు తరిగి పెట్టుకున్న ముక్కలన్నీ ఈ వాటర్లో వేసి కొంచెం కాగబెట్టుకోవాలండి. ఒక ఇరవై నిమిషాలు కాగితే పప్పుచారు రెడీ అయిపోద్ది. ఇది పల్లెటూరు స్టైల్లో పెడుతున్నాము. సాంబార్ అంటే సాంబార్ కాకుండా పప్పుచారు అంటారు వీటిని. పల్లెటూర్ల స్టైల్లో ఎక్కువగా ఇలా పెట్టుకుంటారు. ఒక ఇరవై నిమిషాలు కాగిన తర్వాత తాలింపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ముక్కలన్నీ కోసి పప్పు వాటర్ పోసి కలిపి స్టవ్ మీద పెట్టాం. ఇదిగోండి, కొంచెం ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, టేస్ట్కి సరిపోను రాళ్ళుప్పు అన్నీ వేసుకొని ఒక పది నిమిషాలు కొంచెం మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత తాలింపు పెట్టుకుంటే పప్పుచారు రెడీ అయిపోద్దండి. సాంబార్ మంచిగా, పప్పుచారు మంచిగా మరుగుతున్నాయి. ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత తాలింపు పెట్టుకు. ఇవి సాంబార్ కాదండి, సాంబార్ అంటే మనం కూరగాయ ముక్కలన్నీ వేసుకుంటాం. ఇది ఓన్లీ పప్పుచారు అంటారు దీన్ని. పప్పుచారు మరిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. చారు తాలింపుకి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ, శనగ నూనె. తాలింపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి తాలింపుకి సరిపడా. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, స్మెల్ కోసం ఇంగువ, టేస్ట్ స్మెల్ ఇంగువ ఒకసారి తిప్పుకొని పాకేసుకోవాలి. మొత్తం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దింపి పప్పుచారులో పోసుకుందాం.
చూడండి, చారులో పోయగానే మంచి స్మెల్ వస్తుంది, సూపర్గా వస్తుంది స్మెల్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడటానికి కలర్ఫుల్గా ఉన్నాయి చారు. వేడివేడి అన్నంలో కొంచెం చారు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇంతేనండి, సింపుల్గా పప్పుచారు పెట్టాము ఈరోజు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.